లేడీ కిలాడి సైబర్ కేటుగాళ్ల కొత్త పంతా షురు. matrimony సైట్లను అడ్డం పెట్టుకుని లేడీ కిలాడీలు రంగంలోకి దిగారు. సైబర్ మోసాలు చేస్తున్నారు. అమాయకులను బురిడి కొట్టించి ఏకంగా లక్షల రూపాయలు కొట్టేస్తున్నారు. తాజాగా ఓ వ్యాపారికి ఇలాంటి చేదు అనుభవమే ఎదురైంది. ఏకంగా అతని వద్ద 22 లక్షలు దోచేశారు. చివరికి నిజం తెలియడంతో ఆ వ్యక్తి ఇప్పుడు పోలీసుల చుట్టూ తిరుగుతున్నాడు. ఇన్నాళ్ళు లింకులు, ఓటీపీలు అని చెబుతున్న సైబర్ కేటుగాళ్లు కొత్త పంత షురు చేశారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దోచుకోవడం మొదలుపెట్టారు. తాజాగా matrimony సైట్ల ద్వారా మోసం చేయడం షురూ చేశారు. ఈ క్రమంలో తాజాగా హైదరాబాద్ బహదూర్పురాకు చెందిన ఓ వ్యాపారవేత్త ఓ matrimony సైట్లో వధువు కావాలంటూ పోస్టు పెట్టాడు. దీనికి వెంటనే ఓ యువతి రిప్లై ఇచ్చింది. అతడు అడగక ముందే తనను పాకిస్తాన్కు చెందిన నటిగా పరిచయం చేసుకుంది. తన పేరు పర్వరీష్ షా అని చెప్పింది. పాకిస్తాన్లో ఫేమస్ నటి అంటూ కలరిచ్చింది. అంతేకాదు, తన వాట్సాప్ నంబర్ను కూడా వ్యాపారవేత్తతో పంచుకున్న ఆ కిలాడి లేడీ డీపీని కూడా పాకిస్తాన్ నటి పర్వరీష్ షా ఫోటోని పెట్టుకుంది. ఈ విషయాలేవి తెలియని అమాయక చక్రవర్తి తాను ఏకంగా పాకిస్తాన్ నటిని పెళ్లి చేసుకోబోతున్నట్లు ఊహల్లో తేలియాడాడు. అంతేకాదు, తన ఫ్రెండ్స్, చుట్టాలు అందరితోనూ ఈ విషయాన్ని పంచుకున్నాడు. ఆనందంతో ఎగిరి గంతేశాడు. కానీ ఆ ఆనందం కొద్ది రోజులకే పరిమితమైంది. తాను నటించిన సీరియల్స్, సినిమాల వీడియోలు, ఫోటోలు అంటూ ఆ లేడీ కిలాడి మనోడికి కొన్ని వీడియోలు షేర్ చేసింది. నిజానికి ఆ లేడీ కిలాడి అసలు పేరు ఫాతిమా. అయితే ఫాతిమా సోదరునంటూ అనీసా ఎం హుండేకర్ అని మరో మహిళ కూడా పరిచయం చేసుకుంది. ఇద్దరు కలిసి ఆ వ్యాపారవేత్తను మాయ మాటలతో బురడి కొట్టించారు. తన కుటుంబ సభ్యులకు అనారోగ్యం, రోడ్డు ప్రమాదాలు అంటూ దశల వారీగా అతని దగ్గర నుంచి 22 లక్షలు వసూలు చేశారు. చివరకు ఓ రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో అతడికి అనుమానం వచ్చింది. పోలీసులను ఆశ్రయించడంతో అసలు విషయం బయటపడింది. ఫోన్ నంబర్ ఆధారంగా కేసును ఛేదించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు.